తిరుపతి లడ్డు వ్యవహారానికి సంబంధించి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించారు. తన స్పందన చూసిన తర్వాత, తన మాటలు చూసిన తర్వాత కేవలం చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఈ విధంగా ఇంత కాన్ఫిడెంట్గా కొన్ని విషయాలు మాట్లాడగలరు, తిమ్మిని బంబి చేయగలరు అని చెప్పి అనిపించింది. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు ఈ అంశం మీద, లడ్డు అంశం మీద స్పందించుకుంటూ, మేము మేము వచ్చేసరికి, అంటే అధికారంలోకి వచ్చేసరికి, మేము వచ్చేసరికి ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది, ఎన్డీడీబీ ల్యాబ్ రిపోర్టు. ఆ ల్యాబ్ రిపోర్ట్లో యానిమల్ ఫ్యాట్ ఉండొచ్చు, ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి చెప్పారు. అందుకని చెప్పి నేను ఆ అంశం మీద మాట్లాడాను అన్నారు. ఇది చూసేవాళ్ళు అంటే అరే చంద్రబాబు నాయుడు ఒక నివేదికను బేస్ చేసి మాట్లాడారా అనుకుంటారు. వీళ్ళు అధికారంలోకి వచ్చేసరికి ల్యాబ్ రిపోర్ట్ వచ్చిందా? అట్లా ఎట్లా వచ్చింది సార్ అది? చంద్రబాబు సార్ ముఖ్యమంత్రి అయిన తర్వాతనే కదా శ్యామలరావు గారిని యువగా నియమించింది. ఆయన నియమించిన తర్వాతనే కదా తిరుమలకు వచ్చిన ట్యాంకర్లు అప్ టు the mark లేవని చెప్పి వెనక్కి పంపారు. ఆ ట్యాంకర్లలో శాంపుల్స్ తీసుకున్నారు, ఆ శాంపుల్స్ ఎన్డీడీబీకి పంపించారు, ఆ ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చింది. ఫస్ట్ దాంట్లో ఏదో ఛాన్సెస్ ఉంది అని చెప్పి ఒక ప్రాథమిక రిపోర్ట్ అని ఇచ్చారని చెప్పి అన్నారు. దాన్ని పట్టుకొని కదా వీళ్ళు జంతువుల ఫ్యాట్ అనేది, pig fat, cow fat, fish oil, నోటికి ఏది వస్తే అది మాట్లాడింది. మరి వీళ్ళ అధికారంలోకి వచ్చేసరికి రిపోర్ట్ ఎట్లా వచ్చా? నేమి అడిగింది వీళ్ళు, రిపోర్టు తెప్పించుకున్నది వీళ్ళు, చాలా దారుణమైన వ్యాఖ్యలు చేసింది వీళ్ళు. ఆ రిపోర్ట్లో ఆ రిపోర్ట్ను బేస్ చేసి స్పందించి ఆ రిపోర్టు మేము వచ్చేసరికి వచ్చింది అంటున్నారు. అసలు నేమే తెప్పించిందే వీళ్ళు. చూడండి ఎంత కన్వీనియంట్గా. మరి వీళ్ళ ఆడ ఇంకెవరిని ప్రశ్నలు అడిగే అవకాశం ఇయ్యరు వీళ్ళు, ఎందుకంటే వీళ్ళకి కావాల్సిన వాళ్ళే ఆడ ఉంటారు కాబట్టి. మరి ఎవరైనా కనుక వేరే జర్నలిస్ట్ మిత్రుడు ఎవరైనా ఉంటే అడిగేవాళ్ళు సీఎం గారిని, మరి మీ డెప్యూటీ, మీరు, మీ కొడుకు అందరూ pig fat, cow fat, fish oil ఉందన్నారు, ఏది ఆ నివేదికలో ఉందా, ఏడుంది సార్ అని చెప్పి అడిగేవాళ్ళు. ఆ తర్వాత ఇంకా హైలైట్, వెంకటేశ్వర స్వామిని వైసీపీ రోడ్డు మీదకి తెద్దాం అనుకుంటున్నారు. వెంకటేశ్వర స్వామితో రాజకీయం చేస్తూ ఉన్నారు. వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో పిగ్ ఫ్యాట్ కలిసింది ఆయన కలిసింది అని చెప్పింది ఎవరు? కౌ ఫ్యాట్ కలిసింది అని చెప్పింది ఎవరు? ఫిష్ ఆయిల్ కలిసింది అని చెప్పింది ఎవరు? లడ్డూ ప్రసాదంలో జంతువులకు కలిసింది అని చెప్పింది ఎవరు? ఇవేమీ కలవలేదు అని చెప్పి కదా సిబిఐ చెప్పింది. ఇవి కలిసినాయని చెప్పింది ఎవరు? ఆ స్వామివారిని రోడ్డు మీదకి తెచ్చింది ఎవరు? రాజకీయం చేసింది ఎవరు? స్వామివారి ప్రసాదంతో రాజకీయం తెచ్చింది ఎవరు? చివరికి సిబిఐ ఛార్జ్షీట్లు, ఆ ఛార్జ్షీట్లు జంతువులకు లేదు అని చెప్పినా కూడా ఉంది అని ఊరూరా ఫ్లెక్సులు కట్టి అబద్ధపు ప్రచారం చేస్తున్నది ఎవరు? ఆ ఫ్లెక్సుల దగ్గర పోలీసులను కాపలా పెడుతున్నది ఎవరు? మళ్ళీ ఎదుటి వాళ్ళు రాజకీయం చేస్తున్నారని చెప్పి అనేస్తారు. అసలు ఆ కాన్ఫిడెన్స్కి నిజంగా అద్భుతం సార్. కొందరికి మాత్రమే ఇటువంటి ఆర్ట్ సాధ్యమవుతుంది. ఇది ఒక కళ నిజంగా.
ఇది ఒక కళ. ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడగలగడం, ఇంత కాన్ఫిడెంట్గా అబద్ధాలు చెప్పడం అందరికీ సాధ్యం కాదులేండి. సీరియస్లీ. ఏ ఏ రిపోర్ట్ చెప్పింది sir pig fat, cow fat, fish oil ఉందని? లడ్డు ప్రసాదంతో రాజకీయం చేసింది ఎవరు? పేర్ని నాని గారు ఈరోజు మీడియా సమావేశంలో కూడా అన్నారు, ఫస్ట్ ట్యాంకర్ జూన్ పన్నెండు వచ్చింది, వీళ్ళు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. సెకండ్ ట్యాంకర్ ఇరవై వచ్చింది, ఇంకో ట్యాంకర్ జూలైలో వచ్చింది, ఇంకో ట్యాంకర్ జూలై ఎండ్కి వచ్చింది. వీళ్ళు అధికారంలో ఉన్నారు. మామూలు అప్ టు the mark లేకపోతే వెనక్కి పంపించేస్తారు. వీళ్ళు వచ్చారు, చెక్ చేశారు, వెనక్కి పంపించేశారు. ఆ శాంపుల్ తీసుకున్నారు, ఏదో రిపోర్ట్ కానీ పంపించారు. మళ్ళీ అది ప్రసాదంలో కలిపారని చెప్తున్నారు. కలిపితే వీళ్ళు కదా కలిపి ఉండాలి. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత కదా ఏమంటారు ఆ ట్యాంకర్లలో అప్ టు the mark లేదు గీ అని ప్ర సిబిఐ విచారణ చేసింది అని చెప్పి పేర్ని నాని గారు అంటున్నారు. వెంకటేశ్వర స్వామితో రాజకీయం చేసింది ఎవరు? ఇప్పుడు ఎదుటోళ్ళు రాజకీయం చేస్తారు, ఆ స్వామి చూస్తూ ఊరుకోరు. స్వామికి తెలుసు తనంతను ఎట్లా రక్షించుకోవాలో, స్వామికి తెలుసు మనల్ని కానీ ఎట్లా రక్షించాలి. దీనికి మించి నేను దీని మీద ఏమి ఎక్కువ మాట్లాడను అంటున్నారు. మాట్లాడితే చాలా విషయాలు బయటకు వస్తాయి. లేచి వెళ్ళిపోతున్నారు సీఎం గారు.